ఒత్తిడిని అధిగమించి పరీక్షల్ని బాగా రాయాలని ప్రధాని నరేంద్ర మోదీ విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఢిల్లీ సుందర్ నర్సరీలో ప్రధాని మోదీ పరీక్షా పే చర్చ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన ముప్పై ఐదు మంది విద్యార్థులు పాల్గొన్నారు. సవాళ్లను ఎదుర్కోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలని సూచించారు. సరైన పోషకాహారం, నిద్ర కూడా చాలా ముఖ్యమని మోదీ వివరించారు. వైఫల్యాల నుంచి పాఠాలు నేర్చుకోవాలని సూచించారు.
నాయకత్వ పాఠాల నుంచి మెడిటేషన్ వరకు, పరీక్షల నుంచి జ్ఞాన సముపార్జన వరకు అనేక అంశాలను స్పృశిస్తూ ప్రధాని నరేంద్ర మోదీ విద్యార్థులతో పరీక్షా పే చర్చ ఎనిమిదవ ఎడిషన్ తొలి భాగాన్ని నిర్వహించారు. గతంలో టౌన్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఈసారి ఢిల్లీలోని సుందర్ నర్సరీలో ముప్పై ఐదు మంది విద్యార్థులతో కలిసి నిర్వహించారు. జ్ఞానం, పరీక్షలు ఒకటి కాదన్న ఆయన పరీక్షలే జీవితంగా భావించరాదని ఉద్బోధించారు. పిల్లలను వేరొకరితో పోల్చి చూడవద్దని, వారికి మద్దతు ఇవ్వాలని తల్లిదండ్రులకు ప్రధాని విజ్ఞప్తి చేశారు. పది, పన్నెండవ తరగతుల్లో మంచి మార్కులు రాకపోతే పిల్లల జీవితమే వ్యర్థమనే నమ్మకాలను విడిచిపెట్టాలని సూచించారు. తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థుల ఇళ్లలో ఒత్తిడి వాతావరణాన్ని సమాజం సృష్టించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే చదువుపై సరిగా దృష్టి పెట్టగలుగుతారని మోదీ సూచించారు. అనారోగ్యకర ఆహారాలు నీరసింపజేస్తాయని హెచ్చరించారు. విద్యార్థులు విశ్రాంతికి తగిన సమయం కేటాయించాలని, నిద్ర, పోషకాహారం చాలా ముఖ్యమని హితవు పలికారు. అందరూ సూర్యోదయాన్ని ఆస్వాదించాలని పిలుపునిచ్చారు.
Absent of illness does not mean we are healthy. Wellness के तराजू पर तोलना चाहिए। नींद पूरी आती है कि नहीं आती है, इसका भी पोषण से लेना देना है। या ज्यादा नींद आ जाती है,
एग्जाम टाइम में ज्यादा आती है सर, जब प्रिपरेशन का टाइम होता है।
उस समय ज्यादा नींद आती है।
और एग्जाम के बाद में बिल्कुल नहीं आती।
तो पोषण में शरीर के वेलनेस के लिए, फिटनेस के लिए नींद का बहुत महत्व है जी। और इन दिनों तो पूरा मेडिकल साइंस इस बात पर केंद्रित हो रहा है कि जो पेशेंट आता है उसकी नींद कैसी है, कितने घंटे सोता है, ये सारे सवालों की बहुत गहराई से अध्ययन कर रहे हैं। हर एक को आदत डालनी चाहिए कि कुछ पल सूर्य की बड़ी सुबह की हो, शाम, जो भी अपनी सुविधा है, शरीर का ज्यादा से ज्यादा हिस्सा जिसको डायरेक्ट सूरज लगे, दो मिनट, पांच मिनट, सात मिनट, ऐसे नहीं स्कूल जाते समय रात में धूप थी भाई, देख लिया धूप को, ऐसे नहीं, योजना से।
సవాళ్లను ఎదుర్కోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలని విద్యార్థులకు ప్రధాని మోదీ సూచించారు. ప్రశాంతంగా ఉండి పరీక్షలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఒత్తిడి లేకుండా చదివితే పరీక్షల్లో రాణించవచ్చని చెప్పారు. క్రికెట్లో ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ బ్యాటర్ బాల్పై మాత్రమే దృష్టి పెట్టి సిక్సర్, ఫోర్ ఎలా కొడతాడో అలాగే విద్యార్థులు ఒత్తిడిని అధిగమించి చదువుపై దృష్టి పెట్టాలని సూచించారు. అందరికీ ఇరవై నాలుగు గంటల సమయమే ఉంటుందన్న ఆయన ఉన్న సమయాన్ని సరిగ్గా ఎలా ఉపయోగించుకోవాలో ప్రణాళిక రచించుకోవాలని సూచించారు. విద్యార్థులు ఎల్లప్పుడూ వర్తమానంపై దృష్టి పెట్టి ఏకాగ్రతతో చదువుకోవాలని స్పష్టం చేశారు.
टाइम मैनेजमेंट के संबंध में कागज पे लिख करके तय करना चाहिए और फिर देखना चाहिए कि भाई मैंने तय किया मैं कल तीन काम तो पक्के करूंगा, तीन काम हो सकेंगे तो करूंगा, और फिर दूसरे दिन मार्क कीजिए मैंने किए कि नहीं किए। क्या होता है, हमें जो प्रिय सब्जेक्ट होता है हम तुरंत उसी में टाइम लगा देते हैं, और जो सब्जेक्ट हमें बिल्कुल पसंद नहीं है उसको हाथ तक नहीं लगाते हैं।
जी सर।
सही बात है।
सबसे पहले उसको रिवर्स कर देना चाहिए,
जी सर।
चैलेंज करना चाहिए। ये समझता क्या है, ये ज्योग्राफी मेरे शरण क्यों नहीं आ रही है, मैं ज्योग्राफी को पराजित करके रहूंगा। ऐसा मन में एक दृढ़ संकल्प लेना चाहिए। मैथमेटिक, अरे तू समझता क्या है, आजा आजा मेरे साथ मुकाबला कर ले। अब लड़ाई शुरू करें। मन में एक भाव, विजेता होना है मुझे, मुझे शरणागति नहीं स्वीकारनी है, मुझे झुकना नहीं है।
గతానికి భిన్నంగా ఈసారి పరీక్షా పే చర్చలో ప్రముఖ నటి దీపికా పదుకొణె, బాక్సర్ మేరీకోమ్, ఆధ్యాత్మికవేత్త సద్గురు వంటి ప్రముఖులు పాల్గొని విద్యార్థులకు విలువైన సూచనలు ఇవ్వనున్నారు. ఇందుకోసం ఈ సంవత్సరం పరీక్షా పే చర్చ కార్యక్రమాన్ని ఎనిమిది భాగాలుగా విడుదల చేయనున్నారు.